నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. మార్కెట్లో ముంచెత్తుతున్న పోషకాల నేరేడు పండ్లు, 2 నెలలు పలువురికి జీవనోపాధి, ఆరోగ్య ప్రయోజనాలు పుష్కలం. Nandyal news 9 focus. Nandyal కోదండ రామాలయంలో స్వర్ణోత్సవ మహాకుంభాభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించిన కౌన్సిలర్ మలికిరెడ్డి లలితమ్మ. ఆకలి రహిత ప్రపంచ దినోత్సవ మెగా సేవా కార్యక్రమం ప్రారంభించిన మలబార్ గోల్డ్ గ్రూప్. నేడు ప్రపంచ ఆకలి రహిత దినోత్సవం ప్రారంభించిన డాక్టర్ రవికృష్ణ. శ్రీశైలం మల్లన్న హుండీ ఆదాయం 3,74,99,344 నగదు. సినీ పరిశ్రమలో కథానాయకుడిగా ఎదురులేని మనిషి, రాజకీయాల్లో ప్రజా నాయకునిగా తిరుగులేని మనిషి ఎన్టీఆర్. మంత్రి ఎన్ఎండి ఫారూక్. రాయలసీమలో అభివృద్ధి సంక్షేమానికి మహానాడులో తీర్మానాలు చేయాలి. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 పథకాల హామీలను వెంటనే అమలు చేయాలి. సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు. ప్రకృతి ఒడిలో మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ జయంతి సందర్భంగా చిత్రం వేసిన నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు చింతలపల్లె కోటేష్. వర్షాలు పడితే చాలు ప్రతి ఒక్కరూ వేట షురు. అది మామూలు వేట కాదు, వజ్రాల వేట. వర్షం తమకు అదృష్టాన్ని వెతికిస్తుంది. సినిమా థియేటర్లపై రెవెన్యూ అధికారులు ఆకస్మిక తనిఖీ. తిను బండారాల ధర, సినిమా టికెట్ ధరపై ఆంక్షలు. ఆరోగ్య ఫలదాయిని, పుష్కలంగా పోషకాలు ఉన్న నేరేడు పండ్లు మార్కెట్లో ముంచెత్తుతున్నాయి. ఈ నోరూరించే నేరేడు పండ్లు మార్కెట్లో దర్శనమిస్తున్నాయి. రహదారుల వెంబడి విక్రయాలు సాగుతున్నాయి. ఈ సీజన్లో దొరికే పండ్లతో పాటు పోషకాల్లో రారాజుగా ఖ్యాతి చెందిన నేరేడు పండ్లు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. రహదారుల వెంబడి నేరేడు చెట్లు దర్శనమిస్తుంటాయి. నంద్యాలలో మార్కెట్లో నేరేడు పండ్లు ముంచెత్తుతున్నాయి. ఇక పలువురికి జీవనోపాధిగా ఉపయోగపడుతుంది. తోపుడు బండ్లపైన, గంపల్లోనూ యువకులు, మహిళలతో సహా ఈ విక్రయాలు నిర్వహిస్తున్నారు. కిలో 180 నుంచి 280 రూపాయల వరకు విక్రయిస్తున్నారు. వ్యాపారులు మార్కెట్కు తరలివచ్చి విక్రయాలు సాగిస్తున్నారు. నేరేడు పండ్లు తినడం వల్ల అనేక ప్రయోజనాలున్నాయని, ముఖ్యంగా మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఎంతో ఉపయోగపడుతున్నాయని వైద్యులు చెప్తున్నారు.
2 నెలలే వచ్చేది ఇది, తర్వాత రాదు.
రక్తకణాలు బాగా, షుగర్ వాళ్ళకి బాగా బాగా మంచిది ఈ పండ్లు. చాలా అరుదుగా దొరుకుతుంది.
నంద్యాలలోని సంజీవనగర్ కోదండ రామస్వామి ఆలయంలో స్వర్ణోత్సవ మహాకుంభాభిషేకం భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమైంది. ఉదయం దీపారాధన, గోపూజతో కుంభాభిషేకం వేడుకలకు అంకురార్పణ జరిగింది. నారాయణ అష్టాక్షరి, శివ పంచాక్షరి, మూలమంత్ర జపంలు, నవచండి పారాయణం, సుందరకాండ పారాయణం నిర్వహించారు. వేద పండితులు స్వర్ణోత్సవ సంబరాలలో భాగంగా మహిళలకు శుభదాయకమైన ఒడిబియ్యం కార్యక్రమం నిర్వహించారు. 350 మంది ముత్తైదువులకు సాంప్రదాయంగా ఒడిబియ్యం పోశారు. రేపు చండీ హోమం, సుదర్శన హోమం, రుద్ర హోమాలను నిర్వహిస్తారని జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పీఠాధిపతులు విద్యాశంకర భారతి మహాస్వామి రాక సందర్భంగా శోభయాత్ర తర్వాత స్వామివారి అనుగ్రహ భాషణం ఉంటుందన్నారు భగవతు సేవా సమాజ్ అధ్యక్షుడు సముద్రాల సూర. మే 28వ తేదీ ప్రపంచ ఆకలి రహిత దినోత్సవం సందర్భంగా మలబార్ గోల్డ్ గ్రూప్ దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న ఆకలి రహిత ప్రపంచ సేవా కార్యక్రమంలో భాగంగా బుధవారం నంద్యాలలో శ్రీనివాస నగర్ మెయిన్ రోడ్లో ఉన్న మలబార్ గోల్డ్ షోరూం దగ్గర ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు, కళారాధన ప్రధాన కార్యదర్శి డాక్టర్ రవికృష్ణ ప్రారంభించారు. మలబార్ గోల్డ్ గ్రూప్ కార్పొరేటర్ సామాజిక బాధ్యతలో భాగంగా తమ లాభాలలో 5% నిధులు సేవా కార్యక్రమాలకు కేటాయించి, అందులో ఆకలి రహిత ప్రపంచ లక్ష్యంతో 160 కోట్ల ఖర్చుతో ప్రతిరోజు దేశవ్యాప్తంగా 70,000 భోజనాలు అందజేస్తున్నారు. గత 3 సంవత్సరాల కాలంలో 2 కోట్ల 40 లక్షల భోజనాలు అందజేయగా, ఈ ఒక్క సంవత్సరమే అంతమందికి భోజనాలు అందజేయాలని నిర్ణయించుకున్నట్లుగా మలబార్ గ్రూపు చైర్మన్ మహమ్మద్ ప్రకటించారు. విద్యార్థులకు ఉపకార వేతనాలు, మహిళా సాధికారత, ఉచిత ఆరోగ్య సేవా కార్యక్రమాలు, పర్యావరణ పరిరక్షణ తదితర కార్యక్రమాల కోసం మరో 150 కోట్లు రచించినట్లు సంస్థ తరపున ప్రకటించారు. డాక్టర్ రవికృష్ణ ఈ సందర్భంగా మాట్లాడుతూ మలబార్ గ్రూపు పేదల ఆకలి తీర్చడానికి భారీ ఎత్తున నిధులు కేటాయించడం అభినందనీయమన్నారు. భవిష్యత్తులో నంద్యాలలో లయన్స్ క్లబ్, దివ్యాంగుల సంక్షేమ సంఘం, మలబారు ట్రస్టుతో కలిసి సంయుక్త సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రతిపాదన పంపిస్తామని చెప్పారు.
సుధాకర్.
సో ఇది యాక్చువల్గా ఏమిటి అంటే
కొంచెం
Wait, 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 one second sir, ఒక్క నిమిషం ఫోటో తీసుకో. ఒకసారి ఇలా చూడండి.
సుకర్ణ.
ఒకసారి ఇలా చూడండి.
గవర్నమెంట్ చాలాసార్లు చేసింది కాబట్టి మనం అవసరం లేదు.
అట్లా సుకర్ణ.
Wait, wait, wait sir. తీసేయండి.
ఈ హంగర్ ఫ్రీ వరల్డ్ అనేది ఎలా వచ్చింది అని అంటే, మన చైర్మన్ సారు యాక్చువల్గా వెళ్తున్నప్పుడు చాలామంది పేదలు రోడ్ సైడ్ వాళ్ళని చూశారు. వీళ్ళకి ఏదో ఒకటి చేయాలనే ఒక గొప్ప ఆలోచన పుట్టుకొచ్చిందే ఈ hunger free world. Hunger free world meaning ఆకలి లేని ప్రపంచాన్ని సృష్టించాలనేది. అంటే మనకంటే ఇప్పుడు సోర్స్ హౌసెస్ ఉన్నాయి, ఏదో ఒకటి జాబ్ చేసుకుంటాం. ఇలా ఏ సోర్స్ లేని వాళ్ళు నిరాశ్రయులు, వాళ్ళకి ఏదో ఒకటి చేయాలనే ఒక గొప్ప ఆలోచన మన చైర్మన్ గారికి వచ్చింది చూడు, దానికి అప్రిషియేట్ చైర్మన్ గారికి, ప్లీజ్ క్లాప్.
ఆలోచన నుండి పుట్టినటువంటి ఈ సేవా కార్యక్రమం ఈరోజు దాదాపు దేశంలో అనేక చోట్ల, అదేవిధంగా ఆఫ్రికాలోని జాంబియా లాంటి దేశాల్లో కూడా ఈ హంగర్ ఫ్రీ వరల్డ్ క్రియేట్ చేయడం కోసం భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు మలబార్ గ్రూపు. గత 3 సంవత్సరాల కాలంలో దాదాపు 2,70,00,000 మందికి ఈ భోజనాలు అందిస్తే, ఈ ఒక్క సంవత్సరమే ఈ 2,40,00,000 మందికి భోజనాలు అందించాలని నిర్ణయించుకోవడం ప్రత్యేకించి వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కేవలం ఈ హంగర్ ఫ్రీ వరల్డ్ అనేదే కాకుండా ఉమెన్ ఎంపవర్మెంట్ కోసము, అదేవిధంగా హెల్త్ కేర్ కోసం పావర్టీలో ఉన్న వారికి, పేదవారికి, అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్, పర్యావరణ పరిరక్షణ కోసం అనేక రకాల, అదేవిధంగా పేద విద్యార్థులకు స్కాలర్షిప్స్, స్లమ్స్లో ప్రైవేట్గా ఈ లెర్నింగ్ స్కిల్స్ డెవలప్ చేయడానికి స్కూల్స్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. మన నంద్యాలలో ఉన్నటువంటి మలబార్ గోల్డ్ షోరూమ్ ద్వారా కూడా ఈ సంవత్సరం ఈ హంగర్ ఫ్రీ వరల్డ్ భోజనాలు పేదలకు అందించే కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. భవిష్యత్తులో కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు వారు చేపట్టాలని కోరుకుంటూ, అదేవిధంగా మీ నంద్యాలలో కూడా నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం ఉంది. దాని ద్వారా మేము అనేక సంవత్సరాలుగా వారికి ప్రతి నెల కూడా దీర్ఘకాలిక జబ్బులతో బాధపడే వారికి మందులను అందజేస్తూ వస్తున్నాము. అదేవిధంగా వారికి అవసరమైనటువంటి ఉపకరణాలు కానీ ట్రైసైకిల్స్, వీల్ చైర్స్ ఇవన్నీ కూడా గత 25 సంవత్సరాలుగా ఇస్తున్నాం. లయన్స్ క్లబ్ ద్వారా, Indian Medical Association, Doctors Association ద్వారా ఫ్రీ మెడికల్ క్యాంప్స్ ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నాము. భవిష్యత్తులో మలబార్ గ్రూప్తో కలిసి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్ల సంఘము, లయన్స్ క్లబ్, ఈ నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం ఈ సేవా కార్యక్రమాల్లో వారితో కలిసి పాలు పంచుకుని, భాగం పంచుకుని వారితో కలిసి నంద్యాలలో ఈ సేవా కార్యక్రమాలు కొనసాగించాలని అనుకుంటున్నాము. దానికి సంబంధించినటువంటి అవసరమైన ప్రాజెక్ట్ రిపోర్ట్ మలబార్ గ్రూపుకు పంపించి దివ్యాంగులకి, పేదలకి నంద్యాలలో చేసే సేవా కార్యక్రమాల్లో వారు భాగస్తులు కావాల్సిందిగా కోరి వారిని కూడా కలిసి పనిచేయడం జరుగుతుంది.
నంద్యాల జిల్లా శ్రీశైలం మల్లన్న ఆలయంలో ఉభయ ఆలయాల హుండీ లెక్కింపు నిర్వహించారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ ఆలయాలు హుండీ లెక్కింపు నిర్వహించారు. చంద్రవతి కళ్యాణ మండపంలో పకడ్బందీగా ఈ లెక్కింపు నిర్వహించగా శ్రీశైలం మల్లన్న దేవస్థానానికి 3,74,99,234 రూపాయల నగదు రాబడిగా లభించిందని దేవస్థానం అధికారులు తెలిపారు. ఈ ఆదాయాన్ని గత 28 రోజులలో శ్రీ స్వామి అమ్మవార్లకు భక్తులు నగదును కానుకల రూపంలో సమర్పించినట్లు ఈవో శ్రీనివాసరావు వెల్లడించారు. ఈ హుండీ లెక్కింపులో నగదుతో పాటు 120 గ్రాముల 100 మిల్లీగ్రాముల బంగారం, అలానే వెండి 4 కేజీల 260 గ్రాములు లభించగా నగదు బంగారంతో పాటు యుఎస్ఏ డాలర్లు 337, యుఏఈ దిర్హమ్స్ 810, యూకే పౌండ్స్ 200, సింగపూర్ డాలర్లు 25, మలేషియా రింగిట్స్ 44, ఆస్ట్రేలియా డాలర్లు 15 మొదలైన వివిధ దేశాల విదేశీ కరెన్సీ ఈ హుండీ లెక్కింపులో లభించాయి. పటిష్టమైన నిఘా నేత్రాల మధ్య హుండీ లెక్కింపు జరగగా లెక్కింపులో దేవస్థానం అన్ని విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది, శివసేవకులు పాల్గొన్నారు. నంద్యాలలో ఘనంగా మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ జయంతి వేడుకలు జరిగాయి. మంత్రి ఎన్ఎండి ఫారూక్, మంత్రి తనయుడు, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్టీఆర్ సినీ పరిశ్రమల కథానాయకుడిగా ఎదురులేని మనిషిగా ఎదిగాడని, రాజకీయాల్లో ప్రజానాయకునిగా తిరుగులేని మనిషిగా ఎప్పటికీ ప్రజల్లో ఉంటాడని అన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని త్రికరణ శుద్ధిగా నమ్మిన మహానేత ఎన్టీఆర్ అని కొనియాడారు. అధికారం అన్నది అనుభవించడానికి కాదు, ప్రజలకు సేవ చేయడానికి అన్న మానవీయ సిద్ధాంతాన్ని తొలిసారిగా రాజకీయాల్లోకి తెచ్చి ఆ సిద్ధాంతాన్ని పాలనలో చూపిన మహనీయుడు ఎన్టీఆర్ అన్నారు. సినీ రాజకీయ రంగాలలో ఒక అసాధారణ చరిత్ర సృష్టించిన వ్యక్తిగా ఎన్టీఆర్ ఎప్పటికీ ఉంటారని అన్నారు. జనంలో రాజకీయ చైతన్యానికి నాంది పలికి తెలుగువారి జీవన గతిని మార్చిన వ్యక్తి ఎన్టీఆర్ అని తెలిపారు. ఆస్తిలో ఆడపిల్లలకు సమాన హక్కు, 2 రూపాయలకి కిలో బియ్యం, మండల వ్యవస్థ ఏర్పాటు చేసి ప్రజారంజకమైన పాలన అందించిన నాయకుడు ఎన్టీఆర్ అని తెలిపారు. సంక్షేమంతో పాటే రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన ఘనత ఎన్టీఆర్ అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ councillor Krupakar, AVR Prasad, Dudekula corporation మాజీ చైర్మన్ బాబన్, పట్టణ అధ్యక్షులు మనియార్ ఖలీల్ తదితరులు పాల్గొన్నారు.
స్లోగన్స్ ఏమన్నా నవీన్?
గారి నాయకత్వం, ప్రయాస్ గారి నాయకత్వం. సాధిద్దాం, సాధిద్దాం, ఎన్టీఆర్ ఆశయాలు సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఒక ఫోటో అంట ఒకటో.
పాత్ర మీదే. తెలుగుదేశం పార్టీ చేపట్టిన కార్యక్రమాల గురించి చెప్పడానికి ఒక మీడియా అనేది మంచి సాధనం. సరే, ఈ రోజు దాదాపుగా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి అన్ని మహానాడు కూడా అటెండ్ అయ్యారు. విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి మొదలుకొని ఎక్కడ వరంగల్, అదేవిధంగా నల్గొండ, తిరుపతి, రాజమండ్రి, రాష్ట్రంలో ఎక్కడ జరిగినా కూడా మేము అన్ని మహానాడు జరిగి ఉండే భాగ్యం అదృష్టం మాకు కలిగినందుకు కార్యకర్తలు ముఖ్యంగా వారికి నమస్కారాలు, వారికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నారు. అంటే ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత చేపట్టినటువంటి కార్యక్రమాల గురించి చాలా పెద్ద ఎత్తున మనం మహానాడు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో నడిబొడ్డు కడప ప్రాంతంలో ఈరోజు మేము మహానాడు కార్యక్రమం ఏర్పాటు చేసి ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో కావాల్సిన ప్రాజెక్టుల గురించి, రాయలసీమ ప్రాజెక్టు అదే కాకుండా రాయలసీమ ప్రాజెక్టుకు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత చేపట్టే కార్యక్రమాలు ముఖ్యంగా తెలుగుగంగ, గాలేరు నగరి, కేసీ కెనాల్ మోడరేషన్, అదేవిధంగా అలుగురు ప్రాజెక్టు, గోల్కోర్ ప్రాజెక్టు, అవుకు ప్రాజెక్టు మా జిల్లాలో, మరి అదేవిధంగా చిత్రావతి గారి మా సోమసాగర్ గారి ప్రాజెక్టు తీసుకొచ్చి ఈరోజు రాయలసీమ ప్రాంతంలో వ్యవసాయం పెరగడానికి, ఈరోజు వరి పెరగడానికి కారణం మీకు అందరికీ బాగా తెలుసు, ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాను.
రాయలసీమలో అభివృద్ధి సంక్షేమానికి మహానాడులో తీర్మానాలు చేయాలని, రాయలసీమ ప్రాజెక్టుల పూర్తికి ప్రాధాన్యత ఇవ్వాలని, ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 పథకాల హామీలను వెంటనే అమలు చేయాలని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు ప్రభుత్వాన్ని కోరారు. నంద్యాల జిల్లా సిపిఐ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పి రామచంద్రయ్య, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె రామాంజనేయులు, నంద్యాల జిల్లా సిపిఐ కార్యదర్శి ఎన్ రంగనాయుడు, జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ బాబా ఫక్రుద్దీన్, పట్టణ కార్యదర్శి ప్రసాదులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చాలని, రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి ఒక కీలకమైన దశ దిశను ఈ మహానాడులో ప్రకటించాలని, అలాగే మహానాడులో రాయలసీమకు నీటి వనరులు అందించే హంద్రీనీవా, గాలేరు, నగరి, సిద్ధేశ్వరం, అలుగు, గుండ్రేవుల ప్రాజెక్టులను పూర్తి చేసేలా తీర్మానాలు చేయాలన్నారు.
ప్రసిద్ధమైనటువంటి జిల్లా ఉమ్మడి కర్నూలులో నంద్యాలను కంపేర్ చేసుకున్నప్పుడు ఆర్థికంగా బలమైనటువంటి ప్రాంతం. డోన్ మినహా మిగిలిన ప్రాంతాలన్నిటికీ కూడా ఎంతో అంతో సాగునీరు లభ్యమయ్యేటువంటిది. అనేక ప్రాజెక్టులకి ఇది నిలయం. కానీ ప్రాజెక్టుల్లో నీళ్లున్నా రైతు పొలాలకు నీళ్లు పెట్టుకునే అవకాశము లేని పరిస్థితి, ఒక చిత్రమైన పరిస్థితి ఉంది. ప్రాజెక్టులు నిండుకుండలాగున్నా సాగునీటి కాలువలు లేనందున వాటిని సద్వినియోగం చేసి మంచి పంటలు పండించే అవకాశాన్ని రైతులు కోల్పోతున్నారు. అందుకని జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు ఈ నంద్యాల సమగ్రాభివృద్ధికి కావాల్సిన చర్యలు తీసుకోమని చెప్పి సిపిఐ మీ ద్వారా విజ్ఞప్తి చేస్తుంది. తర్వాత నంద్యాల ఈ ప్రాంతంలో గత 30 ఏళ్లుగా పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు. రెండో వైపున 10,000 టిడ్కో ఇళ్ళు 6 సంవత్సరాల క్రితం ఆనాడు ఉన్నటువంటి టీడీపీ గవర్నమెంట్లో కడితే గత 5 ఏళ్ళు వాటిని ఫినిషింగ్ వర్క్ చేసి పేదలకి వైసీపీ ఇవ్వలేదు.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినా కూడా సంవత్సరం కాలయాపన జరిగింది. అప్రోచ్ రోడ్డు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, డ్రైనేజ్ కనెక్షన్స్ కానీ ఇవ్వాల్సి ఉంటే సత్వరం పూర్తి చేసి వారందరికీ ఇల్లు మంజూరు చేయాలి. అలాగే వాటికి ఉన్న ఇంట్రెస్ట్, బ్యాంకుల్లో తీసుకున్న ఇంట్రెస్ట్ కూడా ప్రజల మీద పడకుండా అది ప్రభుత్వమే కట్టాలని మేము డిమాండ్ చేస్తూ వచ్చాము. ఇటీవల ఆ ఇంట్రెస్ట్ని ప్రభుత్వమే కడతానని చెప్పింది. అది సత్వరమే పూర్తి చేయాలని కోరుతున్నాం. అలాగే గత నవంబర్ నుంచి ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారు మేము జగన్మోహన్ రెడ్డి
నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు చింతలపల్లి కోటేష్ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకుని A3 drawing chart మీద వాటర్ కలర్ పెయింటింగ్స్ తో ప్రకృతి ఒడిలో ఎన్టీఆర్ చిత్రాన్ని అద్భుతంగా వేశారు. ఈ చిత్రం వేయడానికి 3 గంటల సమయం పట్టిందని తెలిపారు. ఈ చిత్రంలో ఎన్టీఆర్ తేజోమయ రూపాన్ని వర్ణిస్తూ ప్రకృతిలో ఉన్నట్లు వేశారు. ప్రకృతి అంటే నింగి, నేల, కొండలు, కోనలు, ఉదయించే సూర్యుణ్ణి నుదుటి బొట్టుగా తీర్చిదిద్దానన్నారు. ఎగిరే పక్షులు, చెట్లు, నీటిలో చేపలు ఆనందంగా ఎగిసిపడుతున్నట్లు జింకలు, ఏనుగు, తామర పువ్వులు ఇలా ఎన్నో ప్రకృతి సౌందర్యంతో ఎన్టీఆర్ చిత్రం వేసి చూపించారు. ఈ సందర్భంగా కోటేష్ మాట్లాడుతూ విశ్వంలో ప్రకృతి ఎల్లప్పుడూ ఉంటుందని, అలాగే మహనీయుడైన ఎన్టీఆర్ కోట్లాది హృదయాల్లో ఎల్లప్పుడూ ఉంటారని తెలిపారు. విశ్వం ఉన్నంత వరకు విశ్వవిఖ్యాత నట సార్వభౌముని ఎవరూ మర్చిపోరని అన్నారు. అటు సినీ రంగంలో ఇటు రాజకీయాల్లో నెంబర్ 1 స్థానం ఎన్టీఆర్దేనని తెలిపారు. 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం 9 నెలల్లోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పదవి చేపట్టి పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్నారన్నారు. ఎన్టీఆర్పై ఉన్న అభిమానంతో గతంలో ఎన్నో చిత్రాలను వినూత్నంగా గీశానని, ఈసారి ప్రకృతి ఒడిలో చిత్రం వేశానని తెలిపారు.
వాటర్ కలర్స్ పెయింటింగ్స్తో ప్రకృతి ఒడిలో అన్నగారి చిత్రాన్ని 3 గంటల సమయంలో వేసి చిత్రం నివాళులు అర్పించాను. ఈ చిత్రంలో ఎన్టీఆర్ తేజమయ రూపాన్ని వర్ణిస్తూ ప్రకృతిలో ఉన్నట్లు వేశాను. అంటే ప్రకృతి అంటే నింగి, నేల, నీరు, కొండలు, కోనలు, ఉదయించే సూర్యుడు అంటే నుదుట బొట్టుగా వేశాను సూర్యుని. ఎగిరే పక్షులు, చెట్లు, నీటిలో చేపలు, తాబేలు, బాతులు, కొంగలు, ఏనుగు, జింకలు, నెమలి, పక్షులు, తామర పుష్పాలు, ఇలా ప్రకృతి సౌందర్యంలో వేశాను. ఇందులో ఒక ఏనుగు అన్నగారికి తొండంతో వందనం చేస్తున్నట్లు వేసినాను, గౌరవ వందనం చేస్తున్నట్లు వేశాను. ఈ విశ్వంలో ప్రకృతి ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే అన్నగారు కూడా కోట్లాది హృదయాల్లో ఎల్లప్పుడూ ఉంటారు. విశ్వం ఉన్నంత వరకు విశ్వవిఖ్యాత నట సార్వభౌముని ఎవరు మర్చిపోరు.
సినిమాలో తన నటనతో నవరసాలు పండించిన నటరత్న ఎన్టీఆర్ కారణజన్ముడు. సాంఘిక, జానపద, పౌరాణిక పాత్రల్లో ఎన్నో పాత్రలు వేసి మెప్పించిన నటుడు. అటు సినీ రంగంలో ఇటు రాజకీయాల్లో నెంబర్ 1 స్థానం ఎన్టీఆర్ది. 1982లో తెలుగుదేశం పార్టీ స్థాపించి కేవలం 9 నెలలలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పదవి చేపట్టి పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టిన మహనీయుడు ఎన్టీఆర్ గారు. భౌతికంగా మన దగ్గర లేకపోయినా అన్నగారు అందరి హృదయాల్లో పదిలంగా, అందరి హృదయాలు పదిలంగా ఉంటాడు. గతంలో ఎన్నోసార్లు ఎన్టీఆర్ చిత్రాలు వేశాను. ఈసారి వినూత్నంగా ఈ విధంగా ప్రకృతి ఒడిలో ఉన్నట్లు వేశాను. జై ఎన్టీఆర్.
వర్షాలు పడితే చాలు ప్రతి ఒక్కరూ వేట షురూ చేస్తారు. అది మామూలు వేట కాదు, వజ్రాల వేట. వర్షం తమకు అదృష్టాన్ని తీసుకొస్తుందా లేదా అని ఆశగా చూస్తుంటారు. సాధారణంగా వర్షాకాలం మొదలైందంటే అన్నదాతలు ఆకాశం వైపు చూస్తారు. చినుకు పడితే చాలు వారి ఆనందానికి అవధులుండవు. కానీ అక్కడ మాత్రం రైతులతో పాటు సామాన్య ప్రజలు, ఉద్యోగులు వేలాదిగా తరలివచ్చి వజ్రాల కోసం అన్వేషిస్తుంటారు. వరుణ దేవుడి రాక కోసం ప్రార్థనలు చేస్తారు. ఒక్క తొలకరి వర్షంతో లక్షాధికారులు, కోటీశ్వరులు అయిపోవాలనే ఆశతో వజ్రాల అన్వేషణ చేస్తుంటారు. తొలకరి వర్షాలతో భూ ఉపరితలంపై ప్రత్యక్షమయ్యే వజ్రాల కోసం పత్తికొండ, తుగ్గలి, మద్దికెర ప్రాంతాలకు వేలాది మంది తరలివస్తుంటారు. కర్నూలు, అనంతపురం, మహబూబ్ నగర్, కృష్ణా, గుంటూరు జిల్లాల నుంచి సైతం ఈ వజ్రాలను వెతికేందుకు కార్లు, ప్రత్యేక వాహనాల్లో ఆశగా వస్తున్నారు.
10, 10, 10, 10, 20, 20, 20, 30, 30, 40.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని 8 సినిమా థియేటర్లపై రెవెన్యూ అధికారులు ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో సినిమా థియేటర్ల తనిఖీ నిర్వహించినట్లు డిప్యూటీ తహసీల్దార్ గుండ్లా నాయక్ తెలిపారు. సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్ వెల్లడించారు. పట్టణంలో ద్వారకా కాంప్లెక్స్ మరియు రాజశ్రీ కాంప్లెక్స్ లో థియేటర్లను తనిఖీ చేసి థియేటర్ల లైసెన్సు మరియు ఫైర్ సేఫ్టీ, ఎలక్ట్రికల్ పర్మిషన్, ప్రేక్షకులు తినుబండారాలు ధర, సినిమా టికెట్ ధరపై ఆరా తీశారు. ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని రెవెన్యూ అధికారులు థియేటర్ల సిబ్బందికి హెచ్చరించారు.
అలాంటి సంఘటనలు అలాంటి జరిగితే ఖచ్చితంగా చర్యల కోసము పై అధికారులకు సిఫార్సు చేస్తాము, థియేటర్లు బంద్ చేస్తామని కూడా చెప్పాము. ప్రభుత్వ నియమ నిబంధనల మేరకే ప్రతి ఖచ్చితంగా పాటించి సినిమా హాల్లో రన్ చేయాలని చెప్పాము.
సార్, అలాగే బండారాల రేట్లు కానీ ఎక్కువ అమ్ముతారని చెప్పి ఆరోపణలు ఉన్నారు ప్రేక్షకులు.
ఇక్కడ తినుబండారాలు చూసామంటే కొంచెం 2 థియేటర్లు ఇప్పటికే బంద్ అయి ఉన్నాయి. 2 థియేటర్లోనే ప్రేక్షకులు ఉన్నారు. తినుబండారాలు కూడా రేట్లు ధరల పట్టిక పెట్టమని చెప్పాము. అక్కడ ద్వారకా థియేటర్ అయితే ధరల పట్టిక అక్కడ ఉన్నాయి, ఇక్కడైతే లేదు. అదే విషయం ఇక్కడ చెప్పాము. రేపటి నుంచి ఏర్పాటు చేస్తాం.